Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Chevella బస్సు ప్రమాద ఘటన ఇంకా కళ్ళ ముందే వెంటాడుతుంది. పంతొమ్మిది మంది కుటుంబాలను చిన్నాభిన్నం చేసినటువంటి ఈ ప్రమాద ఘటనలో దర్యాప్తు అయితే కొనసాగుతుంది. అక్కడ టిప్పర్ బస్సు రెండు ఢీకొన్నటువంటి ఘటనలో కంకర లోడ్ పడి పూర్తిగా ఆ కంకరలోనే సమాధి అయిపోయినటువంటి దుస్థితి చాలామంది కుటుంబాలలో ఇప్పటికీ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేయడం కాదు, కళ్ళు మూస్తే అవే గుర్తుకు వచ్చి తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అసలు తప్పెలా జరిగింది, ప్రమాదం ఎలా జరిగింది, దర్యాప్తు కొనసాగుతుంది. టిప్పర్ వేగంగా వచ్చి ఢీ కొట్టిందా, బస్సు వేగంగా ఉందా, టిప్పర్ డ్రైవర్ తప్పిదం వల్ల జరిగిందా, ఇలా రకరకాల చర్చ అంతా కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. ఉదయాన్నే చాలా హెవీ లోడ్తో వస్తున్నటువంటి కంకర లోడ్తో వస్తున్నటువంటి టిప్పర్ డ్రైవర్ అతివేగంగా వచ్చి బస్సును ఢీకొట్టడం వల్లే ఇంత భారీ విపత్తు నెలకొంది, ఇంత భారీ ప్రమాదం జరిగిందనేటువంటి వార్త ఇప్పటి వరకు మనం వింటూ వస్తున్నాం, అది చూస్తూనే వస్తున్నాం. బస్సులో ఉన్నటువంటి చాలామంది ప్రయాణికులు, ప్రత్యక్ష సాక్షులు కూడా అదే చెప్పడం జరిగింది. సెకండ్లలో ఆ టిప్పర్ వచ్చి మమ్మల్ని గుద్దేసింది, ఏం చేయలేక ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు, కంకరంతా మీద పడిపోయింది. వెంటనే అక్కడ వచ్చినటువంటి దుమ్ము ధూళితో అసలు ఆ బస్ అంతా కూడా ఒక పొగలాగా మారిపోయింది ఆ దుమ్ముతోటి, కంకర పడ్డ దుమ్ముతోటి అంటూ కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన మరొక ప్రత్యక్ష సాక్షి, ప్రమాదాన్ని కల్లారా చూసినటువంటి మరొక వ్యక్తి, టిప్పర్లో కూర్చున్నటువంటి మరొక వ్యక్తి, ఓనర్ డ్రైవర్ చనిపోయాడు స్పాట్లోనే, టిప్పర్ తోలుతున్నటువంటి డ్రైవర్. కానీ ఈ యొక్క ప్రమాదంలో ఆ డ్రైవర్ సీట్ పక్కన కూర్చున్నటువంటి ఆ యొక్క టిప్పర్ ఓనర్ ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇప్పుడు కొంత కోలుకున్న తర్వాత తాజాగా ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి ఒక్కొక్క అంశాన్ని వెల్లడిస్తున్నారు. ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి వివరాల్ని కూడా తాజాగా ఆయన చెప్పడం జరిగింది. ఒక్కసారిగా ఇది సంచలనంగా మారింది. ఎందుకంటే టిప్పర్ ఓనర్ అక్కడ డ్రైవర్ పక్కనే కూర్చున్నాడు, ముందు బస్సు వస్తుంది కూడా తనకు కనిపిస్తుంది, ముందు గ్లాసులోనే ఉంటారు కాబట్టి, ముందు సీట్లోనే ఉంటారు కాబట్టి. ఈ నేపథ్యంలో బస్సు అతివేగం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందంటూ కూడా ఆ యొక్క టిప్పర్ ఓనర్ చెప్తున్నారు. ప్రమాదానికి కారణం అంటూ కూడా లక్ష్మణ్ నాయక్ తన పేరు, ఓనర్ పేరు. అదే టిప్పర్లో డ్రైవర్తో పాటుగా అటువైపు లెఫ్ట్ సైడ్ కూర్చున్నారు కాబట్టి తన ప్రాణాలకు ఏం కాలేదు. Right side tipper driving seat నుంచి చీల్చుకుంటూ వెళ్ళింది బస్సును కాబట్టి అటు బస్సు డ్రైవర్ ఇటు టిప్పర్ డ్రైవర్ ఇద్దరు కూడా దుర్మరణం చెందడం జరిగింది ఈ ప్రమాదంలో. సో ఆ రెండు వైపుల పార్ట్స్ కూడా దెబ్బతిన్నాయి కాబట్టి ఆ లెఫ్ట్ సైడ్ కూర్చున్న వాళ్ళకి కొంత గాయాలతో బయటపడడం జరిగింది. సో తను కూడా ఈ యొక్క టిప్పర్ డ్రైవర్ కూడా లెఫ్ట్ సైడ్ ఉన్నాడు కాబట్టి ప్రాణాలతో బయటపడ్డాడు. గాయాలు అయిన తర్వాత చికిత్స పొందుతున్నాడు. అయితే ముందట రోడ్డు మీద గుంత ఉండడం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందనేటువంటి విషయాన్ని కూడా ఈ యొక్క టిప్పర్ ఓనర్ చెప్తున్నారు. బస్సు డ్రైవర్ తమ వైపు ఆ యొక్క గుంతను తప్పించడం కోసం, గుంతను ముందు చూసి బస్సు డ్రైవర్ ఆ గుంతను తప్పించడం కోసం రైట్ సైడ్ తిప్పడం చేత అది గమనించి టిప్పర్ను సైడ్కి తీసుకునే లోపు ఈ యొక్క ప్రమాదం జరిగిందంటూ కూడా ఈ యొక్క ఓనర్ చెప్తున్నారు. టిప్పర్ డ్రైవర్కి ఎలాంటి చెడు అలవాట్లు లేవంటూ కూడా అతను భావోద్వేగానికి గురయ్యాడు. ఈ సందర్భంగా ఎలాంటి మద్యం అలవాటు కానీ, ఇతరత్ర అలవాటు కానీ, చెడు అలవాట్లు కానీ ఏమీ తనకు లేవనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాడు లక్ష్మణ్ నాయక్. అయితే ప్రమాదం జరిగినటువంటి సమయంలో టిప్పర్లోనే ఆ యొక్క ఓనర్ కూడా ఉన్నాడు. తన కళ్ళ ముందే ఇంత పెను విపత్తును చూసి, ఇంత భారీ ప్రమాదాన్ని చూసి అతను కూడా కాసేపు ఏం చేయలేని అర్థం కానటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. కొంత అప్సెట్ అయిపోయిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. అందుకనే ఆ గాయాల పాలైన తర్వాత హైదరాబాద్లో ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు ఈ యొక్క టిప్పర్ ఓనర్ లక్ష్మణ్ నాయక్. సో దీనిలో భాగంగా విచారణ నిమిత్తం పోలీసులు కూడా ఇప్పటికే తన నుంచి స్టేట్మెంట్ తీసుకున్నారు. ప్రమాదం ఎలా జరిగింది, ఆ డ్రైవర్ ఎవరు, ఎక్కడ ఎప్పటి ఎంతకాలం నుంచి పనిలో పెట్టుకున్నారు, ఎప్పటి నుంచి తోలుతున్నాడు అతని వ్యక్తి, చనిపోయినటువంటి వ్యక్తి, రకరకాల వివరాలు తెలుసుకున్న దాంట్లో భాగంగానే తాజాగా ఈ యొక్క అంశాలను కూడా వెల్లడించారు. టిప్పర్ ఓనర్ ముందు సీట్లో తను కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్ పక్కన ఇక్కడ పూర్తిగా బస్సు ముందున్నటువంటి గుంతను తప్పించడంలో భాగంగానే మా మీదికి రైట్ సైడ్కి ఇట్లా ముందుకు వచ్చింది. దాన్ని గమనించి టిప్పర్ డ్రైవరు చూసేటువంటి లోపే నాకు చెప్పి చెప్తున్న అరుస్తున్నటువంటి సందర్భంలోపే బస్సు ఆల్రెడీ ఢీకొనేసింది టిప్పర్ అంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఇప్పటి వరకు బస్సులో ఉన్నటువంటి దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి సాక్షులు చెప్పినటువంటి విషయాలు కూడా తెలుసుకోవడం జరిగింది. వారు చెప్పినటువంటి వివరాలు కూడా తెలుసుకోవడం జరిగింది. టిప్పర్లో ఉన్నటువంటి వ్యక్తుల నుంచి అయితే మొదటిసారి నుంచి వచ్చిన వివరాలను చెప్పుకోవచ్చు. ఎందుకంటే డ్రైవర్ మృతి చెందాడు కాబట్టి ఇప్పటి వరకు అసలు వీళ్ళ వర్షం నుంచి మనకు ఏం వినపడలేదు. పూర్తిగా బస్సులో ఉన్నటువంటి కూర్చున్న వాళ్ళు కానీ ప్రత్యక్ష సాక్షుల వర్షం వినపడింది. టిప్పర్లో కూర్చున్నటువంటి వాళ్ళ వివరా వివరాలు మీన్స్ వారి దగ్గర నుంచి స్టేట్మెంట్ ఏది రాలేదు. ఎందుకంటే డ్రైవర్ అయితే చనిపోయాడు. డ్రైవర్ పక్కన కూర్చున్న ఓనర్ అయితే ఇప్పుడు రెస్పాండ్ అవడంతో ఇటు టిప్పర్ సైడ్ నుంచి వాళ్ళు చెప్తున్న ఏందనే వివరాలు కూడా బయటకు రావడం జరిగింది. సో దర్యాప్తులో ఇంకా పూర్తి వివరాలు వస్తాయి. పోలీసులు దీనికి సంబంధించిన కంక్లూజన్ ఇస్తారు, ఏం జరిగింది ఏంటనేది. అక్కడ మనకు సీసీ కెమెరా విజువల్ ఉంటే ఇంకా ఇంత కన్ఫ్యూజన్ ఉండకపోయేది. ప్రమాదం ఎలా జరిగిందో క్లియర్గా ఎవరు తప్పిదం ఉందో ప్రధానంగా ముందు అనేది తెలిసిపోయేది. కానీ అక్కడ ఆ విజువల్ లేకపోవడంతో ఇప్పుడు దర్యాప్తు కొనసాగుతుంది. పోలీసులకు దర్యాప్తును తెలుసుకున్నలో భాగంగా అన్ని రకాల కోణాలను కూడా అన్వేషిస్తున్నారు. ఏదేమైనా కూడా చేవెళ్లలో జరిగినటువంటి ఈ యొక్క ఘోర ప్రమాదంలో మరణించినటువంటి కుటుంబాలకు తీరని శోకాన్ని మిగిల్చిందని చెప్పవచ్చు. ఇప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఈ యొక్క తీరని దుఃఖంతో ఆ కుటుంబాలు తల్లడిల్లేటువంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా తాండూరులో ముగ్గురు అక్కా చెల్లెలని ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వారిని పోగొట్టుకున్నటువంటి ఘటన కూడా రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు దేశవ్యాప్తంగా కూడా తీవ్ర ఆందోళనకు గురి చేసింది ఈ యొక్క ప్రమాదం. సో దానిలో భాగంగానే దర్యాప్తు అయితే కొనసాగుతుంది. దీంట్లో ఇంకా పూర్తి వివరాలు అయితే పోలీసులు వెల్లడించిన తర్వాత బయటకు వచ్చే అవకాశం ఉంది.